జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు. శ్రీమద్ రామాయణము యుద్దకాండ పదమూడవ అధ్యాయము. కుంభకర్ణుడు మాట్లాడిన తరువాత మహాపార్శ్వుడు లేచాడు. కుంభకర్ణుని మాటలతో రావణునికి కోపం వచ్చినట్లు గ్రహించాడు. రావణునికి ప్రీతి కలిగించే విధంగా ఇలా అన్నాడు. ఓ రాక్షసరాజా, ఎంతో కష్టపడి మధువును సేకరించి దానిని త్రాగకుండా ఎదురుగా పెట్టుకుని చూస్తూ ఉండడం అవివేకం. నీవు అందరికీ ప్రభువు. ఇంక నీకు ప్రభువు ఎవరున్నారు? నిన్ను శాసించేవాళ్ళు ఎవరున్నారు? నువ్వు ఎవరికి భయపడాలి? కష్టపడి తెచ్చిన సీతను బలవంతంగానైనా తృప్తిగా అనుభవించు, ఆనందించు. తరువాత వచ్చే పరిణామాలను మేము చూసుకుంటాము. సీత నీకు ఒంటింటి కుందేలు, నీ చెప్పు చేతల్లో ఉంది. నీ కోరిక తీర్చుకో, ఆలస్యం చేయకు. నేను ఇంద్రజిత్తు కుంభకర్ణుడు యుద్ధరంగంలో నిలబడితే మాకు ఎదురు నిలిచి పోరాడగల యోధుడు ముల్లోకలలో ఎవరున్నారు? కార్యసాధనకు కొంతమంది సామదాన భేదోపాయాలను ఉపయోగిస్తారు. కానీ వీరులు దండోపాయమును మాత్రమే ఉపయోగిస్తారు. మనము వీరులము, మనకు దండోపాయమే తరుణోపాయము. నీ శత్రువులందరినీ మేము యుద్ధంలో అంతమొందిస్తాము, నీవు నిశ్చింతగా ఉండు అని వీరోచితంగా పలికాడు మహాపార్శ్వుడు. మహాపార్శ్వుని మాటలకు రావణుడు ఎంతో సంతోషించాడు. అతనితో రావణుడు ఇలా అన్నాడు. ఓ మహాపార్శ్వ, నీవు చెప్పింది మిగిలిన యుక్తియుక్తముగా ఉంది. కానీ ఇక్కడ ఒక చిన్న చిక్కు వచ్చి పడింది. అది ఒక రహస్యము. చాలా కాలం క్రిందట నేను పుంజికస్థల అనే అందమైన అప్సరసను చూశాను. ఆ సమయంలో ఆమె బ్రహ్మలోకానికి వెళుతూ ఉంది. ఆమెను వెంబడించాను. ఆమెను పట్టుకున్నాను. బలవంతంగా అనుభవించాను. ఆమె ఏడుస్తూ బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళింది. బ్రహ్మదేవునికి జరిగిందంతా చెప్పినట్టుంది. బ్రహ్మదేవుడు నన్ను పిలిపించాడు. ఇక మీదట నువ్వు ఏ స్త్రీనైనా ఆమె అనుమతి లేకుండా బలవంతంగా అనుభవిస్తే నీ తల వేయి ముక్కలైపోతుంది. ఇదే నా శాపము అని దారుణంగా శపించాడు. ఆ కారణం చేత నేను సీతను బలవంతంగా అనుభవించడానికి భయపడుతున్నాను. లేకపోతే నేను సీతను లంకకు తీసుకుని వచ్చిన రోజే అనుభవించి ఉండేవాడిని. అందుకే సీత నన్ను వరించే వరకు ఎదురు చూడక తప్పదు. రాముడిని నా గురించి, నా వేగం గురించి బాగా తెలియదు. అందుకని పర్వత గుహల్లో నిద్రపోచున్న సింహం జూలు పట్టుకుని లాగినట్టు నాతో యుద్ధానికి కాలుదువ్వుతున్నాడు. రాముడిని నా బాణములకు బలి చేయడం, సీతను నేను అనుభవించడం నిజం. రాముడు దేవేంద్రుని గాని వరుణుని గాని సాయం తెచ్చుకున్నా నేను రాముణ్ణి జయించి తీరుతాను. నేను కుంభకర్ణుని యుద్ధంలో ఓడించి లంకానగరంను ఆక్రమించుకున్నానన్న సంగతి రామునికి తెలియదు అని గర్వంతో పలికాడు రావణుడు. శ్రీమద్ రామాయణము యుద్దకాండ పదమూడవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.